51 నుంచి వెళ్ళి 100 వరకు ఉన్న నెంబర్.
పాటించాలి.
బాదం శిరీష.
సుప్రియ, రజిత కిందకి దిగు. ఆపండి ఒక్కసారి. మ్యూజిక్.
Start music. Claps encourage చేయాలండి, ఆడే వాళ్ళని ఎంకరేజ్ చేయాలి. క్లాప్స్ కొట్టండి. బెలూన్స్ పైకి లేపాలండి, పైకి లేపాలి.
ఏమవుతుంది కదా చూడండి.
1 basket.
Straw.
కొంచెం వెడల్పు ఉండడమ్మా, అవపడతలేదు.
అంతే అయ్యా, ఎవరు లేరు, అయిపోయింది పని.
అట్లా
పెట్టుకోండి, పెట్టుకోండి మొత్తం. బాగా పెడుతుంది మేడం, అట్లా పెట్టండి. శ్రావణ్ వెనకరండి, శ్రావణ్.
కానివ్వండి.
సురేష్ అన్న, రామానుజం, వెనక వెనక. మీకు చేతులు ఉన్నాయి కదా, ఊపండి. చేతులు ఉన్న వాళ్ళు ఊపండి. ఓన్లీ.
మహిళలందరూ కూడా హౌస్ వైఫ్గా ఉండనియండి, వ్యాపారాల్లో ఉండనియండి, తమంత తాము స్వయం నిర్ణయాలు తీసుకొని ఎక్కడ కూడా తానొప్పక నొప్పిప్పగా అన్నట్టుగానే తన యొక్క బాటలో ముందుకు వెళ్ళాలి. ఎక్కడ కూడా ఎవరితో కూడా భయపడాల్సిన పని లేదు మనకి. మనందరం కూడా నిజాయితీగా ఉంటాము, మరి మర్యాదగా ఉంటాము, మంచితనంతో ముందుకు వెళ్తాం. కాబట్టి ఏ విషయంలో కూడా ముఖ్యంగా మా రాష్ట్ర ఆర్య వైశ్య మహిళలందరూ కూడా భయం అనేది మీరు పెట్టుకోకండి. ఎవరి ముందైనా నిర్భయంగా మాట్లాడండి, నిర్భయంగా సంచరించండి. మనం ఆర్థికంగా మనం నిలబడాలి, మన చేతనైన సహాయ సహకారాలు 10 మందికి అందించాలి. ఇదే మా మహిళా దినోత్సవంలో మేము తీసుకున్న నిర్ణయం. ఎంతోమంది పేదలు మరి అనేక రకాలుగా ఈరోజు అనేక రకాల అవసరాలతో ఉన్న మహిళలు కూడా ఉన్నారు. వారందరికీ కూడా మేము ఎన్నో ఎన్నో రకాల ఆర్థిక సహాయాలు కానివ్వండి, వారికి కావాల్సిన సహాయ సహకారాలు కానివ్వండి, మేము సిటీలోనూ చేస్తున్నాము. మరి అన్ని జిల్లాల్లో కూడా మా మహిళలు చేస్తున్నారు.
అంతర్జాతీయ మహిళా దినోత్సవం 8వ తారీఖు నుంచి ఏర్పాటు చేసుకోవాలి. ఈ రోజు నుంచి 30వ తారీఖు వరకు వాళ్ళ వెసులుబాటును బట్టి వార్షికోత్సవాలు కూడా జరుపుకోవడం అనేది జరుగుతూ ఉంటుంది. అందులో భాగంగానే ఈరోజు మహేశ్వరి గార్డెన్లో 2 జిల్లా కమిటీలు పిలుపునివ్వడంతో సుమారు 800 మంది మహిళలు ముందుకొచ్చి మేము తప్పకుండా అన్నింటిలో పాల్గొంటామని చెప్పని ఈరోజు ఇక్కడికి రావడం గర్వించదగ్గ విషయం. అదేవిధంగా అన్ని రంగాల్లో మహిళలు ముందుకెళ్తా ఉన్న పరిస్థితి కూడా మనం చూస్తూ ఉన్నాం. ఒక పక్క రాజకీయ రంగంలో కావచ్చు, మరో పక్క కార్మిక రంగంలో కావచ్చు, అదేవిధంగా అన్ని రంగాల వ్యాపార రంగంలో కావచ్చు, అన్ని రంగాల్లో కూడా చాలామంది ముందుకు వస్తున్న పరిస్థితి కూడా మనకు స్పష్టంగా కనపడుతూ ఉంది. ఏదేమైనా మహిళల్ని వెలికి తీసి వాళ్ళ ఉన్న సృజనాత్మకత బయటకు తీయాలని చెప్పిన లక్ష్యంతో ఈరోజు ఇక్కడ సుమారు 11 రకాల గేమ్స్ ఏర్పాటు చేయడం అనేది జరిగింది. ఈ 11 రకాల గేమ్స్తో దాంట్లో పాల్గొన్న వాళ్ళందరూ కూడా ఈరోజు వరంగల్లో 2 జిల్లా కమిటీల ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున వాళ్ళకు ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ కూడా చేయడం అనేది జరుగుతుంది. దాంతోపాటు సామాజిక దృక్పథంతో పనిచేసే మహిళల్ని కూడా సెలెక్ట్ చేసి, దాంతోపాటు కొంత సేవా కార్యక్రమాలు చేసిన మహిళలు కావచ్చు, డాక్టర్స్ కావచ్చు, లాయర్స్ కావచ్చు, ఉద్యోగులు కావచ్చు, ప్రొఫెసర్స్ కావచ్చు, ఇట్లాంటి వాళ్ళందరినీ కూడా సెలెక్ట్ చేసాం. సుమారు 120 మందిని కూడా ఈరోజు సన్మాన కార్యక్రమం చేపట్టడం అనేది జరుగుతూ ఉంది.
వరంగల్ హన్మకొండ జిల్లాల మహాసభకు సంబంధించిన ఆర్యవైశ్య మహిళామణులతోని అంతర్జాతీయ మహిళా దినోత్సవం నిర్వహించడం జరుగుతుంది. దీనికి గాను మా రాష్ట్ర ఆర్యవైశ్య మహాసభ మహిళలు పెద్దలు అధ్యక్షురాలు మరియు కార్యదర్శి మరియు ఆర్గనైజింగ్ సెక్రటరీ గారు విచ్చేసి మాకు ముఖ్య అతిథిగా విచ్చేసి ఈ కార్యక్రమానికి నిర్వహించడానికి మాకు ప్రోత్సహించినారు. అలాగే మా అంతిమ లక్ష్యం ఒకటే, ఆర్య వైశ్యులనందరినీ ఏకతాటి మీదకి తీసుకొచ్చి ఆర్య వైశ్యుల యొక్క ఈ సత్తా చాటడానికి మాత్రమే మేము నిర్వహిస్తున్నాము. ఇలా మాది వరంగల్, హన్మకొండ రెండు జిల్లాలు వేరువేరైనా కానీ అవిభక్త జిల్లాలు ఇవి. వాటికి ఒకరికొకరం కలిసి ఈ కాడ నుండి మేము ఉమ్మడిగా ఏ కార్యక్రమం చేసినా.